Shiva Surabhi dinner చేస్తూ ఉంటే అక్కడికొచ్చి న్యూసెన్స్ చేసిన నివాస్ని ఇంకా అతని అనుచరులని శివ కొడతాడు. నివాస్ దెబ్బలు తిన్నా పొగరుగా మాట్లాడుతూ ఉంటే సతీష్తో నివాస్ నోరు మూపిస్తాడు శివ. ఇంతలో హేమంత్ అక్కడికొచ్చి, నా తమ్ముడికి మెంటల్ ప్రాబ్లం ఉందని మీకు తెలుసు కదా, ఎందుకిలా చేశారు అని సతీష్తో అంటాడు. సతీష్ మాట్లాడే ధైర్యం చేయలేదు. ప్లేఫుల్ లుక్స్తో, మీ తమ్ముడికి బ్రెయిన్లో ప్రాబ్లం ఉంటే అతన్ని ఇంట్లో పెట్టుకో, అంతేకాని ఇలా జనాల మీదకి వదలడమేంటి? నువ్వు చెప్పేది చాలా జోక్గా ఉంది. Thank you నవ్విస్తున్నందుకు. మీ తమ్ముడికి ప్రాబ్లం ఉంటే మాత్రం ఇలా రెక్లెస్గా బిహేవ్ చేస్తాడా అని అన్నాడు శివ. కోట్ల ఆస్తికి అధిపతైన వీళ్ళకి ఇలాంటి ప్రాబ్లంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా క్యూర్ చేయించుకోవడానికి బోలెడు దారులుంటాయి. అయినా 7 స్టార్ గ్రూప్ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఏ అమ్మాయిని పడితే ఆ అమ్మాయిని ఇతను వేధిస్తాడా? నిజానికి గుజరాత్లో నివాస్ చాలా వేస్ట్ ఫెలోగా పేరు మోసిన వ్యక్తి. అతనికి అన్ని రకాల చెడ్డ పనులు చేయటం ఇంకా అన్ని అలవాట్లు ఉన్నాయి. అండ్ ఆడపిల్లలు కనిపిస్తే చాలు అత్యాశతో విర్రవీగుతాడు. ఎంతో మంది స్త్రీల జీవితాలను దోచుకున్నాడు. 7 స్టార్ గ్రూప్ పెద్ద సంఖ్యలో న్యాయ వ్యవస్థను చేతిలో పెట్టుకుని ఇతను చేసే తప్పులన్నీ కవర్ చేస్తుంది. అందువల్ల అతని వికృతి చేష్టలు పెరిగిపోయాయి. వెల్, ఎవరు నువ్వు? నాతో మాట్లాడటానికి నీ క్వాలిఫికేషన్ ఏంటి అని సీరియస్గా చూస్తూ అన్నాడు హేమంత్. మిస్టర్ హేమంత్, ఈయన మా విందా ఫ్యామిలీకి చెందిన సీనియర్ లీడర్, మా లీడర్ అని అన్నాడు సతీష్. ఓహో, నువ్వు కూడా వీళ్లకు చెందిన వ్యక్తివేనా అని శివ వైపు సీరియస్గా చూస్తూ నిర్లక్ష్యంగా అన్నాడు హేమంత్. అతని దృష్టికి శివ 25 సంవత్సరాలున్నప్పుడు ఎలా ఉన్నాడో అలానే కనిపిస్తున్నాడు. సతీష్ శివకి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నాడంటే ఇతనికి విందా ఫ్యామిలీలో చాలా రియల్ పవర్ ఉండుంటుంది అని అనుకున్న హేమంత్, నేనిక్కడ ఫైటింగ్ చేయడానికి రాలేదు, నాకు ఆ అవసరం కూడా లేదు. అయితే విందా ఫ్యామిలీకి చెందిన యంగ్ పర్సన్కి 7 స్టార్ ప్రిన్స్ని సవాల్ చేసే క్వాలిఫికేషన్ స్ట్రెంగ్త్ ఉందా అని అడిగాడు. శివ యొక్క ఐడెంటిటీ విన్న తర్వాత హేమంత్ ఫేస్ చాలా న్యాచురల్గానే అదో రకంగా మారిపోయింది. నీ పేరేంటో నాకు తెలియదు, కానీ పర్వాలేదు. నాతో ఈక్వల్గా ట్రీట్ చేయడానికి నీకు అంత క్వాలిఫికేషన్ లేదు కాబట్టి మీ నాన్నెవరో రమ్మని చెప్పు, నేను ఆయనతో మాట్లాడతాను. నీతో మాట్లాడేదేం లేదు నా తమ్ముడు నీ వైఫ్ని టచ్ చేయాలనుకున్నాడు. అదేమంత పెద్ద విషయం కాదు. ఇంకా దాన్ని అదృష్టంగా భావించి నీ భార్యని నా తమ్ముడికివ్వాలి. అదొదిలేసి నా తమ్ముడిని ఇలా కొడతావా అని సీరియస్గా అన్నాడు హేమంత్. అతని వెనకే ఉన్న ఓ మిడిల్ ఏజ్ పర్సన్ ముందుకొచ్చాడు. ఆయన వయసు దాదాపు 60 సంవత్సరాలుంటాయి. అతని ఫేస్ చాలా గంభీరంగా ఉండి మనిషి దృఢంగా ఉన్నాడు. విందా ఫ్యామిలీ ముఖం చూసి నా మనిషి నీ చేతిని మాత్రమే విరగ్గొడతాడు. ఎందుకంటే నువ్వు నా తమ్ముడి చేతిని కాల్చావు కాబట్టి. అండ్ నీ పక్కనే ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి నా తమ్ముడికి అపాలజీ చెప్పమను. అండ్ ఈరోజు రాత్రి ఆమె నా తమ్ముడితో కలిసి బెడ్ షేర్ చేసుకుంటుంది అని సీరియస్ లుక్స్తో అన్నాడు హేమంత్. అతను శివని చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు. కేవలం విందా ఫ్యామిలీ చక్రవర్తి అండ్ ఆ ఫ్యామిలీకి ఇన్ఛార్జ్గా ఉన్న ముగ్గురు వ్యక్తులు మాత్రమే అతనితో సమానంగా డిస్కషన్ చేయటానికి అర్హులు. మిగిలిన వాళ్ళంతా అతనితో మాట్లాడటానికి క్వాలిఫికేషన్ లేని ఆర్డినరీ పర్సన్స్. 7 స్టార్ ప్లూటోక్రాప్స్కి కింగ్గా హేమంత్ మొదటి వారసుడు. అతని రాయల్ ప్రిన్స్ ట్రీట్మెంట్ చాలా గొప్పది. అండ్ అతను అత్యున్నత అధికారాన్ని కలిగి ఉన్నాడు. న్యాయ వ్యవస్థను కూడా అతను తుంగలో తొక్కగలడు. మొత్తం గుజరాత్లో వీళ్ళ ప్రైవేట్ కింగ్డమే నడుస్తుంది. అలాంటిది బిజినెస్ గురించి బాంబే వస్తే ఇక్కడ ఇలాంటి వ్యక్తిని కలిశాడు. వీడు నా చేతిలో ఎలా చనిపోతాడో వీడికే తెలియదు. నా తమ్ముణ్ణి కొట్టడానికి వీడికెంత ధైర్యం! వీడి వల్ల వాడి పళ్ళన్నీ రాలి నేలపై పడ్డాయి. వాడి చేతుల్లో బొబ్బలొచ్చి వికారంగా మారిపోయాయి. ఇది 7 స్టార్ గ్రూపుకి తీరని అవమానం అని కసిగా అనుకున్నాడు హేమంత్. అప్పటికే హేమంత్ అన్న మాటలు విన్న సతీష్ ముఖం తెల్లబోయింది. ఈ రాత్రికి ఏదో పెద్ద యుద్ధమే జరగబోతోందని సతీష్ అనుకున్నాడు. 7 స్టార్ ప్రిన్స్ మరీ రెచ్చిపోతున్నాడు. అతను నిజంగానే స్ట్రాంగ్ పర్సన్. ఇక ఎల్డర్ శివ ముందు మిస్సెస్ శివని ఈ రాత్రికి తన తమ్ముడితో పడుకోపెట్టమని ఈ వ్యక్తి చెప్పటం, ఈ వ్యక్తికి నిజంగా ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి అని అనుకున్నాడు సతీష్. సురభి మొహం కూడా మారిపోయింది. ఆమె కళ్ళు కోపంగా ఉన్నాయి. హేమంత్ అన్న మాట చాలా ఇన్సల్టింగ్గా అనిపిస్తుంది సురభికి. సురభి మనసులో చాలా టెన్షన్ పడుతూ ఉంది. వాళ్ళ గురించి ఆమెకి ఒక నిర్దిష్టమైన ఒపీనియన్ అయితే లేదు. అయితే ఆమెకి తెలిసినంత వరకు 7 స్టార్ గ్రూప్ ప్రపంచంలోనే top technology mobile phone manufacturing గ్రూప్లలో ఒకటి. అండ్ శాంసంగ్ యొక్క business and main major heavy ఇండస్ట్రీస్కి ఇదొక ఫౌండేషన్ లాంటిది. ఈ కంపెనీకి స్ట్రాంగ్ రెప్యుటేషన్ ఉంది. 7 స్టార్ మొబైల్ ఫోన్ ఇండియాలో ఎక్కడ చూసినా కనిపించే ఒక ప్రోడక్ట్ ఇది. ఈ విషయం దాదాపు అందరికీ తెలుసు. తన ముందున్న వ్యక్తి 7 స్టార్ కింగ్. బట్ ఇతను ఇంత చెత్త బిహేవియర్ కలిగుంటాడని సురభి అస్సలనుకోలేదు. మిస్టర్ సతీష్, నా తమ్ముడు అతని వైఫ్ని ఏదో అన్నాడని వాడికి లెసన్ చెప్పావు కదా, ఇప్పుడు నేనంటున్నాను, నాకు లెసన్ చెప్పు అని ప్లేఫుల్ లుక్స్తో SHIVA వైపు చూస్తూ, నీకు కుంఫు గురించి కొంత తెలిసినట్లుంది, బట్ నువ్వు నా బాడీగార్డ్స్ని ఎదుర్కోగలవా? నాకైతే నమ్మకం లేదు. నువ్వు కావాలంటే సతీష్ ఎబిలిటీస్ని, అతని స్కిల్స్ని యూజ్ చేసుకోవచ్చు. నేను మీ విందా ఫ్యామిలీని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటాను. మా గుజరాతీలతో పోలిస్తే మీరంతా చాలా తక్కువ. మిస్టర్ సతీష్, మీకిక ఈ భూమి మీద బతకటానికి అర్హత లేదు. నువ్వు మోకరిల్లి నా ముందు దయ కోసం వేడుకోవడం మంచిది అని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో అన్నాడు హేమంత్. అతని మాటలకి SHIVA ఈవిల్ స్మైల్ ఇచ్చాడు. ఆ స్మైల్కి మండిపోయిన హేమంత్, ఏంటి 7 స్టార్ ప్రిన్స్ అంటే మీకెలా కనిపిస్తున్నాడేంటి? సతీష్, నువ్వు నాతో జాయిన్ అవ్వవా? నేనంటే ఏంటో అతనికి చెప్పు. నువ్వు నాకు అనుకూలంగా ఉన్నంత వరకు నేను నిన్ను చంపను. బట్ నువ్వింకా అతనికి సపోర్ట్ చేస్తాను అంటే మాత్రం ఈరోజు అతనితో పాటు నువ్వు కూడా చచ్చిపోతావు అని కేర్లెస్గా అన్నాడు హేమంత్. అసలు ఈ అబ్బాయి నాకెలా అపోనెంట్గా ఉంటాడని ఉడికిపోతున్నాడు హేమంత్. వెంటనే తన దగ్గరున్న సెక్రటరీని చూసి, గుణ, వీడి సంగతేంటో చూడు. 7 స్టార్ ఫ్యామిలీతో పెట్టుకుంటే వాడి బతుకేమవుతుందో ప్రపంచమంతా తెలియాలి అని అన్నాడు హేమంత్. గుణ అనే అతను 7 స్టార్ యొక్క సెక్యూరిటీ కింగ్. అతను గుజరాత్లో చాలా famous person and famous master కూడా. 50 నుండి 60 సంవత్సరాల మధ్య వయసులో ఉంటాడు. అతని జీవితంలో ఇంతవరకు ఓటమనేది లేదు. అతని 60 సంవత్సరాల వయసులో 9 బ్లాక్ బెల్ట్లను పొందాడు. గుణ గంభీరమైన ముఖంతో SHIVA దగ్గరకొచ్చి చేతులు పైకెత్తి కుంఫు పొజిషన్లో నిల్చొని SHIVA వైపు సీరియస్గా చూశాడు. అతను వెంటనే SHIVAకి పంచ్ ఇవ్వబోయాడు. ఒక్క క్షణంలో SHIVA అదే ప్లేస్లో ఉండి కదలకుండా మాయమైపోయాడు. కేవలం అక్కడ అతని నీడ మాత్రమే ఉంది. SHIVA అలా అకస్మాత్తుగా కనిపించకుండా పోవడంతో గుణ ఫేస్లో రంగులు మారాయి. ఇంతలో ఓ పెద్ద శబ్దం గాలిలా రివ్వున దూకింది. అది గుణ గుండె చప్పుడుని రెట్టింపు చేస్తుంది. ఇంతలో సడన్గా గుణ ఛాతీపై రివ్వున ఒక పంచొచ్చి తగిలింది. ఆ పంచ్కి ఏవైనా కూడా విరిగిపడే ఊపుంది. దెబ్బకి గుణ కొన్ని అడుగులు వెనక్కి వేశాడు. అండ్ అతను అడుగుపెట్టిన నేలంతా సడన్గా విరిగిపోయింది. అతని ముఖం పాలిపోయింది. అతని కళ్ళు SHIVA చూస్తుంటేనే ఒక అద్భుతాన్ని చూస్తున్నట్లుగా అనిపించింది. మరొక దెబ్బ అతని తలపై తగిలింది. అంతే, గుణ అకస్మాత్తుగా తల పైకెత్తి నవరంధ్రాల నుంచి కరెంట్ షాక్ కొట్టినట్లు ఫీల్ అయ్యాడు. అతని బాడీ వేలాడుతూ ఉంది. SHIVA తన రెండు చేతుల్లో అతని మెడపై నుంచి మెల్లగా అతని తలను విదిలించాడు.
నువ్వొక చెత్త ఫెలోవి. అతను తనను తాను గొప్పవాడిగా చెప్పుకొని నీలాంటి గొప్ప వ్యక్తితో ఫైట్ చేస్తున్నాడు. What is this? నువ్వెలాంటి రాక్షసుడివి అని అంటున్న హేమంత్ ఫేస్ ఒక్కసారిగా షాక్కి గురైంది. ఆ సీన్ చూసి అతను ఒక్క క్షణం భయపడిపోయాడు. The great గుణాన్ని ఈ శివ ఓడించగలడు అని అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. అతని బాడీ మొత్తంలోని పార్ట్స్ నుంచి రక్తం వస్తుంది. గుణ ఇక తిరిగి లేచి శివని ఎదుర్కోలేడు. సార్, సార్, ఎవరు సార్ మీరు? మీకింత స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఎలా వచ్చింది అని బాధతో నిండిన ముఖంతో అన్నాడు గుణ. అతను షాకింగ్ ఎక్స్ప్రెషన్స్తో శివ వైపు చూస్తూ ఉన్నాడు. శివలాంటి ఒక చిన్న వ్యక్తికి ఇంత పవర్ ఉంటుందని గుణ ఎక్స్పెక్ట్ చేయలేదు. శివ ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. శివ చాలా ప్రశాంతంగా ఉన్నాడు. అండ్ అతను గుణ అడిగిన దాని గురించి ఎలాంటి ఎగ్జామినేషన్ ఇవ్వలేదు. చూడు, ఫ్యూచర్లో నువ్వు నీ యుద్ధ కళలు, కుంఫు లాంటి షో చేయాలని ధైర్యం చేస్తే నేను నీ సనాతన ధర్మాన్ని రద్దు చేస్తాను అని సీరియస్గా అన్న శివ గుణ ఛాతీపై తన్నాడు. అతను చాలా దూరం వెళ్ళి ఎగిరి పెద్ద గోడకి తగిలాడు. పెద్ద సౌండ్ చేస్తూ ఆ గోడ పగిలిపోయింది. గుణ స్ట్రేంజ్ వాయిస్తో అరిచాడు. అతని బాడీ అంతా రక్తసిక్తం అయిపోయింది. ఒళ్ళంతా వణుకుతూ భయంతో కూడిన ముఖంతో ఓ మూలకు ముడుచుకొని పోయి కూర్చున్నాడు. అతనిలో మొదట ఉన్న అహంకారం ఇప్పుడు లేదు. శివ అతని ధైర్యాన్ని విచ్ఛిన్నం చేశాడు. కేవలం శివ కొట్టిన మూడే మూడు దెబ్బలకు అతను ముడుచుకొని పోయాడు. The great గుణాన్ని ఇలాంటి పొజిషన్కి తీసుకొచ్చిన శివను టూ పవర్ఫుల్ అని గుణ వెంట వచ్చిన కొరియన్ బాడీగార్డ్స్ ఆశ్చర్యపోయారు. వాళ్ళ కళ్ళ నిండుగా భయంతో శివ వైపు చూశారు. ఇక అతని దగ్గరికి వెళ్ళటానికి వారు డేర్ చేయలేదు. శివ కూల్గా హేమంత్ వైపు చూసి, ఇతనేనా మీ బాడీగార్డ్ లీడర్ అని హేళనగా ఒక నవ్వు నవ్వాడు. ఆ మాటతో అవమానంగా ఫీలైన హేమంత్ ముఖం ఎర్రగా మారిపోయింది. అతనికి కరెంట్ షాక్ కొట్టినట్లు ఉంది. ఇప్పుడే హేమంత్ శివ ముందు ప్రగల్భాలు పలికాడు. అండ్ శివ యొక్క కుంఫు లాంటి యుద్ధ కళలను తక్కువ చేయాలని కొరియన్ కిక్ బాక్సింగ్ను ఉపయోగించాడు. అనూహ్యంగా తన మనిషి శివ యొక్క సాధారణ పంచ్లకి కుక్కలా మూలకు పోయి ముడుచుకున్నాడు. నువ్వు ఆఫ్టర్ ఆల్ అయినా ఓడించగలిగితే ఏంటి? దానివల్ల నీకేంటి యూజ్? నువ్వు 7 స్టార్ గ్రూప్తో పెట్టుకుంటున్నావు. ఈ ప్రాబ్లం నుంచి నువ్వెలా బయటపడతావో నేను చూస్తాను. అసలు నేను నీ వెనకున్న విందా ఫ్యామిలీ మెంబర్ని చూడకపోయుంటే ఈ పార్టీకే నేను నిన్ను చంపడానికి ఒకరిని అరేంజ్ చేసేవాణ్ణి. సతీష్, మీ విందా ఫ్యామిలీకి ఇలాంటి యాటిట్యూడ్ ఉంటే మా 7 స్టార్ గ్రూప్తో కోఆపరేటివ్ ప్రాజెక్ట్ ఆగిపోతుంది. నువ్వు చాలా డబ్బులు కోల్పోతావు.
ఇది పక్కా అని సతీష్‌ని బెదిరించాడు హేమంత్. సతీష్ SHIVA వైపు తడబడుతూ చూస్తూ, మిస్టర్ SHIVA, మన విందా ఫ్యామిలీకి 7 స్టార్ గ్రూప్తో ఏరోప్లేన్ పార్ట్స్పై ఒక మెయిన్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఉంది. ఒకవేళ కోఆపరేషన్ క్యాన్సిల్ అయితే మనకి బిలియన్ల కొద్దీ నష్టం వస్తుందని అంచనా ఉంది అని అన్నాడు. SHIVA హేమంత్కి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు? ఇప్పటికే హేమంత్ పవర్ చూసిన సురభి లాలిత్యల అంతరంగమేంటి? SHIVA ముందు 7 స్టార్ ఫ్యామిలీ తల వంచుతుందా? లేదంటే హోరాహోరీగా పోటీపడి నష్టపోతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.